Hi friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోతున్న శారీస్ అయితే మీకు సెమీ మంగళగిరి చెక్స్లో ఒక బార్డ్ వర్క్ శారీస్ అనేది ఈరోజు వీడియోలో మీకు చూపించే శారీస్ ఉన్నాయి. ఇవి మీకు ట్రెడిషనల్ వేర్కి, పార్టీ వేర్కి, సింపుల్ వేర్కి చాలా బ్యూటిఫుల్గా అయితే మీకు చూపిస్తున్న శారీస్ ఉంటాయండి. మీకు చూపిస్తున్న శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో WhatsApp నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మనం చూస్తున్న శారీ అయితే సెమీ మంగళగిరి చెక్స్లో మీకు ఒక బార్డ్ వర్క్ శారీస్ అండి. ఈ కలర్ కాంబినేషన్ ఏంటంటే మీకు వైలెట్ కలర్స్ ఇస్తారు. శారీ అయితే మనకి చాలా బాగుంటుంది. మీకు మిడిల్ పార్ట్ కూడా యాంటిక్ జెరీతో గోల్డ్ చెక్స్ అయితే ఇస్తారు. టూ సైడ్స్ కూడా మనకి ఒక యాంటిక్ బార్డర్స్తో మీకు గోల్డ్ కలర్ స్టైల్లో ఉంటుంది బార్డర్ అనేది. టూ సైడ్స్ కూడా ఒక బార్డర్ డిజైన్స్తో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అంటే మీకు థ్రెడ్ వర్క్ అయితే చేస్తారు. శారీ అయితే మనకి లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ చేసుకోవడానికి కూడా కంఫర్టబుల్ ఉంటుంది. శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో అయితే వస్తుందండి. ఇవేంటంటే మనకి టూ సైడ్స్ బోర్డర్కి వర్క్ చేస్తారు. శారీ అంతా చూసుకున్నట్లయితే పళ్ళు, ఇప్పుడు మనం చూసేది పళ్ళు కూడా ఒక జెరీ లైన్స్తో పళ్ళు ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా మనకి గోల్డ్ కలర్ యాంటిక్ చెక్స్ అయితే ఈ శారీలో డిజైన్ అయితే ఇస్తారు. బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ అంతా కూడా మీకు చెక్స్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. సారీ, చెక్స్ కాదు, మీకు స్ట్రైప్స్ అయితే బ్లౌజ్ ఇచ్చారు. ఈ విధంగా ఉంటుంది శారీ అంతా చెక్స్ ఇస్తారు. బ్లౌజ్ చూసుకున్నట్లయితే మీకు ఒక స్ట్రైప్స్ టైప్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. సెల్ఫ్ కలర్తోనే వస్తుందండి. శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో అయితే వస్తుందండి. శారీ ఓవరాల్ లుక్ అంతా కూడా మనకి టూ సైడ్స్ బోర్డర్ ఇలా ఒక బోర్డ్ వర్క్ అనేది ఈ శారీకి హైలైట్ చేశారు. లుక్ అయితే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే violet colour combination, middle part అంతా గోల్డ్ కలర్ అండ్ యాంటిక్ మిక్స్డ్తో చెక్ అయితే వస్తుంది, చెక్స్ అయితే వస్తాయి. వీటిలో కలర్స్ కాంబినేషన్స్ చూద్దాము ఈ రోజు వీడియోలో. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. మంచి బ్రైట్ కలర్ ఇచ్చారు. ఈ సారీ కూడా టూ సైడ్స్ కూడా మనకి డిఫరెంట్ బార్డర్ ఉంటుంది. ఈ శారీలో కూడా మనకి టూ సైడ్స్ వర్క్ ఇచ్చారండి. అంటే మనకి టూ సైడ్స్ బార్డర్ వర్క్ అండి. శారీ లుక్ అయితే సూపర్ ఉంది. మీకు మిడిల్ పార్ట్ అంతా చెక్స్ రావడం వల్ల ఒక ట్రెడిషనల్ లుక్ అయితే మీకు చూపిస్తే శారీ ఉంటుంది. ఈ శారీ కూడా ప్రతి శారీ కూడా బ్లౌజ్ అనేది ఇలా లైన్స్ బ్లౌజ్ అయితే ఇస్తారు. మీకు వీడియోలో కనపడుతుందో లేదో కానీ జెరీ లైన్స్ అండి. మీకు చెక్స్ ఎవరు ఒక లైన్స్ అయితే ఇస్తారు. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే సేమ్ గోల్డ్ కలర్ బార్డర్ అయితే హ్యాండ్స్ పట్టుకుంటుంది. శారీ ఓవరాల్ అంతా కూడా చెక్స్ తోనే హైలైట్ చేశారు. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. శారీ అయితే చెక్స్ లో చాలా చక్కగా డిఫరెంట్ గా మీకు లైట్ వెయిట్ గా వాషబుల్ కి కంఫర్టబుల్ గా రీజనబుల్ ప్రైస్ లో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లో ఈ డిఫరెంట్ శారీస్ అయితే వస్తాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే బ్లాక్ అండి. చాలా బాగుంది కలర్. ఈ శారీలో కూడా గోల్డ్ కలర్ బార్డర్ రావడంలో శారీ లుక్ మారిపోయింది. మిడిల్ పార్ట్ కూడా చక్కగా గోల్డ్ కలర్ చెక్స్ వచ్చాయి. టూ సైడ్స్ కూడా మనకు ఒక బోర్డర్ అనేది రావడంలో లుక్ అయితే బాగుంది. ఈ శారీలో పళ్ళు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. పళ్ళు అనేది మీకు బ్లౌజ్ అనేది ప్రతి శారీలో కామన్ గా అయితే ఇస్తారు. లుక్ వైజ్ సూపర్ ఉంది. ఈ శారీ ఓవరాల్ అంతా చూసుకున్నట్లయితే ఇదండి మనకి శారీ డిజైన్ అంతా ఈ విధంగా డిజైన్ అయితే చేశారు. మిడిల్ పార్ట్ అంతా గోల్డ్ కలర్ చెక్స్ ఇచ్చారు. లుక్ బాగుందండి. కలర్ అయితే ఎక్సలెంట్ ఉంది బ్లాక్ కలర్ కాంబినేషన్లో. మీకు ఈ వర్క్ కూడా మరి దగ్గర దగ్గర అయితే వస్తుందండి. ఫ్లవర్స్ కూడా వర్క్ నీట్గా ఉంటుంది. డిజైనర్ వేర్కి మనకు ఒక్క మీరు ఇలా బ్లౌజ్ యూజ్ చేసుకున్నా, లేదు ఇన్ కేస్ మీరు ఏదన్నా ఒక బ్లౌజ్ కాన్సెప్ట్తో బ్లౌజ్ యూజ్ చేసుకుంటే సూపర్ అయితే మీకు చూపించే శారీస్ ఉంటాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఏంటంటే డార్క్ బ్రౌన్ అండి. చాలా బాగుంది ఈ శారీ కూడా, మంచి లుక్ ఉంటుంది. ఇవన్నీ బ్రైట్ కలర్స్లో అయితే డిజైన్స్ వస్తాయి. ఈ శారీ కూడా చూసుకున్నట్లయితే ఓవరాల్ డిజైన్ అంతా ఈ విధంగా చక్కగా ఇచ్చారు. మీకు శారీ అంతా చూసుకున్నట్లయితే టూ సైడ్స్ బోర్డర్ అండి. మీకు బోర్డర్ కూడా మంచి షైన్ ఉంది, గోల్డ్ కలర్ బోర్డర్ షైనింగ్గా ఉంటుంది, లుక్ బాగుంది. ఈ శారీ చూసుకున్నట్లయితే డిజైన్ అంతా ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ మీకు టూ సైడ్స్ వర్క్ కూడా మంచి లుక్ అయితే మీకు చూపించే శారీస్ ఉంటాయి. నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి రెడ్ కలర్ అండి. ఇది కూడా మంచి మిర్చి రెడ్లో అయితే ఇచ్చారు. ఈ శారీ కూడా డిజైన్ అనేది కలర్ అనేది బాగుంది. ఈ శారీ లుక్ చూసుకున్నట్లయితే ఇదండి. మనకి పళ్ళు అంతా మీకు జెరీ ఒక జెరీ లైన్ స్టైల్లో ఒక డిజైన్ అయితే ఇస్తారు. బ్లౌజ్ చూసుకున్నట్లయితే కామన్గా అయితే మనకి జెరీ లైన్స్తో బ్లౌజ్ ఇచ్చారు. శారీ ఏంటంటే మనకి ఇది ఒక సెమీ మంగళగిరి చెక్స్లో రీజనబుల్ ప్రైస్లో అయితే డిజైన్ చేసిన శారీస్ అండి. ఇది బ్లౌజ్ మనం చూస్తున్నది. ఈ శారీలో కూడా ఓవరాల్ చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ డిజైన్ వస్తుంది. ఈ విధంగా చాలా బాగుంది. మీకు చూపిస్తున్న అంతా శారీ అంతా ఇలా వస్తుందండి. టూ సైడ్స్ కూడా వర్క్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పటి వరకు ఏంటంటే టూ సైడ్స్ వర్క్ చూపించాను. ఇప్పుడు సింగిల్ లైన్ ఓన్లీ మనకి క్రింది వచ్చే వర్కే చూపిస్తాను. అది ఒక హండ్రెడ్ రూపీస్ తక్కువలో అయితే వస్తుంది. అవి కూడా బాగుంటాయి, చూద్దాం సేమ్ మోడల్లే. ఇప్పుడు చూస్తున్న శారీస్ కూడా సేమ్ క్వాలిటీ సేమ్ మోడల్ అండి. కాకపోతే ఏంటంటే మనకి షో ఈ శారీకి షోల్డర్ వర్క్ వర్క్ చేయరు, ఓన్లీ బోర్డర్ వర్క్ ఇస్తారు. ఇది మనకి ఫోర్టీన్ హండ్రెడ్లో వస్తుంది. కానీ ఏంటంటే బోర్డరీలో వర్క్ అయితే చేంజ్ అవుతుంది, ప్లస్ ఒక బార్డర్ కూడా మారిపోతుంది. ప్రైస్ అయితే మనకి ఫోర్టీన్ హండ్రెడ్లో వస్తుంది. ఈ శారీ కూడా మీకు జస్ట్ ఓవరాల్ డిజైన్ చూపిస్తుంది చూడండి. శారీస్ అయితే మనకి లైట్ వెయిట్గా అయితే ఉన్నాయి. మీకు చూపిస్తున్నది ఇప్పుడు మనం పళ్ళు పళ్ళు పాటు అంతా మనకి లైన్స్ జెరీ లైన్స్తోనే వస్తుంది. పళ్ళు కూడా మిడిల్ పార్ట్ అంతా గోల్డ్ కలర్ చెక్స్. ఈ శారీ లుక్ అయితే చూద్దాము. బ్లాక్ అండి, మంచి లుక్ అయితే ఉంది శారీ అనేది. ప్రైస్ పరంగా చూసుకున్నట్లయితే రీజనబుల్ ప్రైస్లో ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లో చాలా బాగుంది. ఆ ప్రైస్కి మనకి ఈ శారీ డిజైన్ కానీ క్వాలిటీ కూడా బాగుంటుంది. ఈ శారీకి షోల్డర్ వర్క్ ఏంటంటే ఓన్లీ గోల్డ్ కలర్ బోర్డర్ అయితే వస్తుంది. డౌన్ బోర్డర్ అంతా ఒక బార్డర్ వర్క్తో హైలైట్ చేసిన శారీస్ ఇవన్నీ. వీటిలో ఒక త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చితే మటుకు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ కూడా డార్క్ కలర్, ఇది కూడా బ్రౌన్ కలర్లో ఉంటుంది. కలర్స్ అయితే మనకి బార్డర్ వర్క్ అయితే చాలా బాగుంది. మల్టీ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఈ శారీలో కూడా మనం చూద్దాము. పళ్ళు అంతా మీకు కామన్ పళ్ళు ఉంటుంది. ఈ శారీస్ కూడా బ్లౌజ్ ఒకటే అండి, మీకు లైన్సే వస్తాయి. ఇలా ఉంటుంది ప్రతి శారీలో బ్లౌజ్. కాకపోతే ఏంటంటే ఇందాక చూసిన శారీస్కి ఏమో టూ సైడ్స్ వర్క్ ఇచ్చారు. ఈ శారీ వరకు వన్ సింగిల్ సైడ్ అండి, మనకి కింద క్రింది వరకే ఇచ్చేసారు వర్క్. అందువల్ల మీకు ఇలా ఉంటుంది. ఈ శారీ లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్న శారీ అయితే డార్క్ బ్లూ అండి. ఈ శారీ లుక్ వైజ్ చాలా బాగుంది, మంచి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్. ఈ శారీ చూసుకున్నట్లయితే పళ్ళు అంతా ఓవరాల్గా చక్కగా వర్క్ అయితే చేశారు. బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. టూ సైడ్స్ లేకుండా సింగిల్ బోర్డర్ ఏమో gold colour zari, down border చూసుకున్నట్లయితే gold colour zari and వర్క్తో ఈ శారీ అయితే వస్తుంది. లుక్ అయితే ఇదండి మనం చూస్తున్నది. ఈ విధంగా డార్క్ నావీ బ్లూ కలర్ కాంబినేషన్కి బ్యూటిఫుల్ వర్క్ అయితే రావడం వల్ల శారీ లుక్ అయితే బాగుంటుంది. ఈ శారీ కాస్ట్ అయితే ఒక త్రీ శారీస్ వరకు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి. ఇంతకు ముందు చూపించిన శారీస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి. ఎవరికి ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్గా రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. బాయ్.